Thank you very much.
Thank you your fantastic speech sir, message sir, inspiring. Shri Shalem Raju garu, thank you sir.
నాలుగు నెలల తర్వాత పేమెంట్ చేస్తాను. ఆరు నెలలు అంటే నాలుగు నెలల తర్వాత ఫిట్ అయితే ఆరు నెలల రెండు ఎక్కువ అవుతుంది.
And C I L subsidiaries from nook and corner of our India, they are participating in this. M C L from Singrauli, B C C L from Dhanbad. Tournament, these uh, players are coming from the subsidiary companies. Pasha. All team managers, few minutes or so, we are going to start this, inaugurate this now. Our, our C L Intercompany Kabaddi Tournament. Sir, warm welcome to sir, G. Shalem Raj garu.
Shri Kotireddy garu, S O G M garu, Shri L V Suryanarayana garu వారి నుంచి వందన స్వీకారం చేస్తున్నారు. ఇప్పుడు the time is for S C C L Bilaspur, Chhattisgarh.
Chief guest, give them a big round of applause, please.
Singareni Coalfields Company Limited, who is hosting this function, who is hosting this event, is giving the
Our fellow Singareni.
And also M D Raja garu, Vice President, Singareni Coal Mines Labour Union, Representative Status Union, Kothagudem area. Our Sri
గారికి శ్రీ మధుమల్లి గారు విచ్చేసి భోజనం చేయవలసిందిగా కోరుతున్నాం.
సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. It is our tradition, is very significant. Lighting the lamp is auspicious occasion, auspicious symbol to this, uh, to grace this occasion. And other dignitaries to
Shri L V Suryanarayana जी के हाथ में अब पताका आविष्करण कार्यक्रम होगा। जोरदार तालियों से एक बार इस कार्यक्रम के लिए आप अभिनंदन देने के लिए कृपया करते हैं।
సార్ కొంచెం
Coal India. I request all the dignitaries on the dais to please participate in this program. Thank you.
Tournaments కు అధ్యక్షత వహిస్తున్న మన కొత్తగూడెం ఏరియా జనరల్ మేనేజర్ శాలం రాజు గారు, ఈ యొక్క టోర్నమెంట్స్ కు ముఖ్య అతిథిగా వచ్చేసిన మన డైరెక్టర్ ఆపరేషన్ ఎల్వి సూర్యనారాయణ గారు, మరొక ముఖ్య అతిథులు డైరెక్టర్ పిఎన్పి వెంకటేశ్వర్ గారు అండ్ డైరెక్టర్ ఈఎండ్ఎం తిరుమలరావు గారు, అదేవిధంగా ఐఎన్టీయూసీ మిత్రులు Tyagarajan గారు, ఎంవి నరసింహరావు గారు, సిఓఐ నాయకులు, అదేవిధంగా ఈ ఏరియా బ్రాంచ్ కార్యదర్శి ఏఐటిసి మల్లికార్జున్ గారు, ఐఎన్టీయూసీ వైస్ ప్రెసిడెంట్ రజాక్ గారు మరియు ప్రెస్ అండ్ మీడియా, మిగతా యూనియన్ మిత్రులు, అధికారులు, ఈ యొక్క కబడ్డీ టోర్నమెంట్ లో పార్టిసిపేట్ చేయడానికి వచ్చిన ఎనిమిది ఏరియాల నుంచి వచ్చిన మీ అందరికీ సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. సరే, ఇది మిగతా టోర్నమెంట్స్ అనేది మిగతా ప్లే స్పోర్ట్స్ కానీ మిగతా పెద్ద టెన్షన్ ఏమి ఉండదు. కానీ ఇది కబడ్డీ అనేది కొంచెం టెన్షన్ క్రియేట్ చేసే గేమ్ కాబట్టి చాలా స్పోర్టివ్ గా తీసుకొని ఎవరైనా ఆడినా గెలిచినా నెక్స్ట్ టైం మనం గెలవాలనే ఒక కసితోని మనం ఆడాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతూ, అదేవిధంగా ఈ వేదిక నుండి సరే మేనేజ్మెంట్ కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. స్పోర్ట్స్ మెన్ సంబంధించి కొన్ని ఫెసిలిటీస్ కూడా మనము ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో ఈరోజు కబడ్డీ టోర్నమెంట్స్ మనం పెట్టుకున్నా దీనికి సంబంధించిన సింథటిక్ మ్యాట్స్ కేవలం రెండే రెండు ఏరియాలో ఉన్నాయి కాబట్టి వాటిని అన్ని ఏరియాలకు మనం చూసినట్లయితే వాళ్ళు ప్రాక్టీస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీన్ని గమనించాల్సింది కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మిగతా అంశాలు, స్పోర్ట్స్ సంబంధించిన అంశాలు, షూస్ కానీ మిగతా అదే ఇవ్వాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఈరోజు ఇలాంటి ఆటల్లో లేకపోతే క్రికెట్ లాంటి, హాకీ లాంటి, కబడ్డీ లాంటి దాంట్లో గాయాలైనప్పుడు వారికి ఇస్తున్న శాలరీ ఏదైతే నాలుగు నెలల తర్వాత, ఆరు నెలల తర్వాత ఈ శాలరీస్ ఇస్తా ఉన్నారు. దయచేసి వాళ్ళ కుటుంబానికి ఆర్థికంగా ఇబ్బంది కలిగే అంశం. దీన్ని ఒకవేళ జరగరాంత జరగవద్దని కోరుకుంటా ఉన్నాం. ఒకవేళ జరిగితే వెంట వెంటనే మంత్లీ వారిగా వారికి వచ్చే ఏర్పాటు చేయాలి. ఎందుకంటే మన సంస్థ తరఫున వాళ్ళు ఆడుతున్న ఆ స్పోర్ట్స్ మెన్ కాబట్టి దాన్ని గమనించాల్సిందిగా కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా స్పోర్ట్స్ మెన్ కు కంపెనీ లెవెల్లో మనం ఇవ్వాల్సిన ప్లేయర్ క్వార్టర్స్ లో కానీ లేకపోతే ఇంటర్ లో ఇంటర్ ఏరియాలో మనం ఏదైతే ఎగ్జామ్స్ పెడతామో వాళ్ళ స్పోర్ట్స్ మెన్ కోటా కూడా పెడితే బాగుంటుంది అనేది మనకు అభిప్రాయం. ఏంటంటే దేశం మొత్తంలో ఈరోజు స్పోర్ట్స్ మెన్ కోటా ఉంది, దాన్ని కూడా ఇక్కడ అమలు చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ, ఏదేమైనా మరొకసారి అందరూ ఎనిమిది టీములు ఆడినా ఎవరైనా ఒకరే గెలుస్తారు కాబట్టి దాన్ని చాలా స్పోర్టివ్ గా తీసుకొని గెలిచిన వారికి మరొకసారి గెలిచే గెలవబోయే వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you very much.